ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. సిద్ధులు. ఈరోజు భగవత్ సన్నిధిలో సిద్ధుల గురించి ప్రసంగం వచ్చింది. ఎవరో సిద్ధులకై ప్రయత్నించారని, ఏవో సంపాదించారని ఏదేదో మాట్లాడారు కొందరు. భగవాన్ విని విని ఉద్రేక ధ్వనితో ఏమో సిద్ధులట, ఎక్కడి నుంచో సంపాదిస్తారట, అందుకొరకు సాధనలు తపస్సులును. రూపం లేని మనకు కళ్ళు, కాళ్ళు, చేతులు, ముక్కు, చెవులు, నోరు ఇత్యాదులు కూడా ఈ శరీరం రావడం, దీనితో ఏమేమో చేయడం, ఇదంతా సిద్ధే కదా. మనమంతా సిద్ధులమే. అన్నం కావాలంటే అన్నం, నీళ్లు కావాలంటే నీళ్లు, పాలు కావాలంటే పాలు, అన్నీ సిద్ధిస్తూ ఉన్నవి. ఇన్ని రకాల సిద్ధులు ఎప్పుడు అనుభవిస్తూనే ఇంకా ఏవో సిద్ధులు కావాలని గంతులు పెడతారు. ఏం కావాలో అన్నారు భగవాన్. దాదాపు రెండేళ్ల ముందు అఖిల భారత శాసనసభా సభ్యుడు జ్ఞానేశ్వర భగవద్గీతకు అనువాదకర్త అయిన మను సుబేదార్ భగవత్ సందర్శనార్థం వచ్చినప్పుడు శ్రీవారి సన్నిధిలో ప్రసంగవశంగా అన్ని గ్రంథాలలో సిద్ధపురుషులను గురించి రాశారే గాని సాధకులను గురించి రాసినవి ఎక్కడా కనిపించవే, అట్టి గాథలేమైనా ఉన్నవా అని అడిగితే తమిళ భక్త విజయంలో జ్ఞానేశ్వర విఠోబాల సంవాదం ఉంది, అది సిద్ధ సాధక సంవాదం, దానిలో సాధకుని స్థితి విపులంగా తెలుస్తుంది అని చెప్పి ఆశ్రమ గ్రంథాలయంలో ఉన్న భక్త విజయం తెప్పించి ఆ భాగం శ్రీవారే చదివి విషయం వివరించి చెప్పారు. మనుసుబేదారు స్వస్థానం చేరిన తర్వాత ఆ భక్త విజయం పంపమని రాస్తే ఆ పుస్తకం తెప్పించి పంపుతూ ద్రావిడ భాషలో ఉన్న ఆ సంవాదం ఇంగ్లీష్లోకి భగవాన్ తర్జుమా చేయించి పంపారు. సుబేదారు దానిని మూడవ కూర్పుగా ప్రచురిస్తూ ఉన్న తమ జ్ఞానేశ్వరికి అనుబంధంగా చేర్చారు. ఈ మధ్య నేను ఆ సంవాదాన్ని తెలుగులోకి అనువదించాను. మొన్న పూర్ణిమకు నీవిక్కడికి వచ్చినప్పుడు ఈ సంవాద విషయమైన ప్రసంగవశాన జ్ఞానేశ్వరుడు సిద్ధుడు, విఠోబా సాధకుడు అని భగవాన్ చెప్పారు కదా, అందువల్ల దానికి సిద్ధ సాధక సంవాదం అని పేరు పెట్టాను. తన్ను తాను తెలిసి తాను తానుగా నిలవగలుగుట సిద్ధిగాని వేరేది సిద్ధిగా భావించరాదని భగవానులు అప్పుడప్పుడు అంటూ ఉంటారు. తన తలపు ఆత్మాన్వేషణలో మగ్నం చేస్తే ఎప్పటికైనా యథార్థం గోచరిస్తుంది. అదే ఉత్తమ సిద్ధి. ఉన్నది నలుబదిలో శ్రీవారి సిద్ధులను గురించి రచించిన వచనమే దీనికి ప్రమాణంగా రాస్తున్నాను చూడు. సిద్ధమై ఉండు వస్తువును ఎరిగి ఉండుటయే సిద్ధి. ఇతర సిద్ధులన్నయు స్వప్న సిద్ధులే. నిద్రపోయి మేలుకొని వెనుక అవి సత్యమగున. సత్యవస్తువు నిష్ఠులై మాయ వీడిన వారు వాని యందు భ్రమనొందగలరా తెలియము.
తెలియుము. సిద్ధ సాధక సంవాదం. శ్రీ పాండురంగ విఠలుని అనుగ్రహముచే జన్మించిన విఠోబా అడవిలో తపమొనర్చుచుండ వారి బిడ్డలు జ్ఞానేశ్వరాదులు పట్టణంలోని మాతామహుని ఇంట నివసించుండరి. ఆ బిడ్డల మేధా సంపత్తికి ఆ దేశపు రాజు ఆశ్చర్యమంది ఇట్టి సంతతిని వడిసిన జనకుడెంత మహనీయుడో అని చింతించి వారిని పట్టణమునకు రావించి పూజింపదలచి తోడ్కొని వచ్చుటకై దూతలతో సహా జ్ఞానేశ్వరాదులు వారి కడ కంపెను. దూతలెంత ప్రార్థించినను విఠోబా నగరమునకు నిరాకరించిరి. జ్ఞానేశ్వరులు తామెట్లో తమ తండ్రిని ఒప్పించి తోడ్కొని రాగలమని చెప్పి వారిని అందరిని పట్టణం పంపి పెదప తమ వాదముచే జనకుని మెప్పించి పట్టణముకు తోడ్కొని చనిరి. విఠోబా జ్ఞానేశ్వర సంవాదము. జ్ఞానేశ్వరుడు: నాయన, తాము నగరమందుండక అడవి అందున్నచో మేము మాత్రం నగరమును సుఖంగా ఉండగలమా? కన్న తండ్రిని విడుతుమా? శీఘ్రమే మాతో పట్టణమునకు ప్రయాణము గండు. విఠోబా: అప్పా జ్ఞానేశ్వర, కక్కినది ఆయాసము తీర్చు పాయసమే కాని దాని తినువారుందరా? వాక్కులు ఉత్తములకు రెండుగా నుండునా? అడవికి వచ్చిన పిదప నగరమున ప్రవేశింపవచ్చునా? తెలివిలేని మనుజులతో స్నేహము చేయవచ్చునా? వారిని మచ్చికతో మనసారా విశ్వసింపవచ్చునా? అల్పుడగు రాజును పూజింపనగునా? ఎప్పటికీ నాకు ఈ అరణ్యమే శరణ్యము, మీకు పట్టణము వాసనయోగ్యమగును. కావున నీవు పట్టు వదిలి పట్టణమునకేగి సుఖంగా ఉండము. జ్ఞానేశ్వరుడు: నాయన, తామీ అడవి అందుండు కారణమేమి? విఠోబా: అప్ప జ్ఞానేశ్వర, నగరమున ఇక మీద నేను పొందదగిన భోగలాభమేమున్నది? నగరమునకు వచ్చినచో మోక్షమునకు విఘ్నమే గాని సహాయము లేదు. నిర్జనమైన ఈ అడవియే మౌన నిష్టకు యోగ్యము. ఈ కొండ చర్యందే సంచరించెదను. జ్ఞానదేవుడు: ఆకాశమొగపడకుండా చేయుటకు తాము కన్నులు మూయక దుప్పటి చేత ఆకాశమును కప్పదల్చినట్లు, చిన్న పిచ్చుక తన చిన్న పాదములచే పిడుగును ఆపదల్చినట్లు, దుష్కర్మనొర్చు ధర్మమును ఒనర్చు ధర్మమును వెతుకున్నట్లును, కఠినుడు ఈశ్వర దర్శనమున కాసించినట్లును, అహంబుద్ధి మానక జ్ఞాననిష్ట సాధించినట్లు ఉన్నది నగరమనియు అడవి అనియు భేదభావంతో మీరు బ్రహ్మనిష్ట సాధించుట. అభేదనిష్టలో భేదభావములు ఉండరగునా? విఠోబా: మమకారమున్న పర్యంతము అహంకారం గాని అది ఇది అను ద్వైత భావన గాని పోదు. ఈ భేదభావనలు పోగొట్టునది నిర్వికల్ప నిష్టయే. ఈ నిర్వికల్ప నిష్ట నిస్సంకల్పమును నిస్సంగత్వమును లభించును. కావున ఏకాంతమైన కాననమే మౌన నిష్టకు సరైందని ఈ స్థలమందుండేదను.
జ్ఞానేశ్వరుడు తన్ను తెలిసి తానుగా నుండుటే బ్రహ్మనిష్ట గాని అడవియందు ఒంటరిగా నివసించుటకు నిష్ట కాదు. విఠోబా సద్గురు సన్నిధి తన్ను తా తెలుసుకొనును తానుగా నిలుచుటకు ఏకాంత స్థానమున ముఖ్యంగా ఉండవలదా? జ్ఞానేశ్వరుడు అడవియందు ఏకాంతంగా తపమొనరించిననే అజ్ఞాన నివృత్తి కాదు. అహంకార మమకారములు విడవు అని ఆత్మజ్ఞులు అడవి అనియు నగరమనియు సన్యాసమనియు సంసారమనియు తలపక దృఢచిత్తులై నిర్వికల్ప సమాధిని పొందియుండ మీరు మాత్రము సంసారం కూడదని ఈ అడవియందుండుటకు కారణమేమి? విఠోబా సాక్షిని తెలిసి సర్వసాక్షిలో నైక్యమైన వారు సంసార మందున్నచో సమాధి సాధనకు విఘ్నము కలిగి సాక్షాత్కారం తప్పిపోవును. అందువలన సహజానంద భూతపరులు సంసారాపేక్షను స్వప్నమందైనను చింతింపరు. జ్ఞానదేవుడు ఇది వలయుననడి సంకల్పమును అది కొలదనడు వికల్పమును లేక ఉన్ననే సహజ నిష్ట గాని ఈ అడవిని అపేక్షించి నగరం ఉపేక్షించి ఉండుట నిష్టయగునా? విఠోబా సంకల్ప వికల్పరహితులకు వ్యాపారమెట్లు సాగును? వ్యవహారమునకు ఉపయోగింపనివాడు నగరమునను ప్రయోజనమేమి? శవముఖునకు వివాహమునర్చునటు నటుల అనృత జడ దుఃఖాత్మకమగు నీ దేహ పోషణకై బహు సంకటములు కాన్పదగమగు జనపదమునందుండుటే కూడనే కూడదు. జ్ఞానేశ్వరుడు వ్యాపారమునందిచ్చలేదు, సమాధిని అభ్యసించున్నారు. ఆ సాధనముయు ఒక వ్యాపారమే కదా. ఈ వ్యాపారమున్న వారికి సంసార వ్యాపారమును ఉండనిండు. విఠోబా సమాధి యొక్క వ్యాపారమైనను సమస్త సంకల్ప చాంచల్యములను నాశనమనర్చును. సంసార వ్యాపారము సమస్త చాంచల్యములను సమకూర్చి సదా కష్టములను నొదవును కదా. జ్ఞానేశ్వరుడు సచ్చిదానంద స్వరూపమే తాను, ఇక నిష్ఠా సాధన మేల చేయవలెను. విఠోబా జాగ్రత్తావస్థలో సుషుప్తి పొందుటే బ్రహ్మనిష్ట అని ఉత్తములనెదరు. అట్లుండని సమాధిచే అడ్డులేని ఆనందం కలుగునా? జ్ఞానేశ్వరుడు అంటున్నాడు, జాగ్రత్తావస్థలో ఇంద్రియ చేష్టలను, స్వప్నావస్థలో మనోవ్యాపారమును, సుషుప్తావస్థలో శుద్ధ శూన్యమును సాక్షివలే కాంచి సంతసించుటే ఆనందమనియు, సేన ఛాయ వలె అంటే గ్రద్ద ఛాయ వలె దేనికిని అంటయుండక ఉండుటే జాగ్రత్త స్వప్న సుషుప్తి అనియు వేదాంత శాస్త్రములు ఘోషింప శుద్ధ శూన్యమైన సుషుప్తి ఎందుండుటే ఆనందమనియు జాగ్రత్త సుషుప్తి అనియు తాము తలపదగున. విఠోబా జాగ్రత్తను స్వప్నమును లోక వ్యవహారమునందు ముంచి ఇంద్రియ మృగములకు ఆహారము చేసి మిక్కిలి వేదన పాలగునట్లు చేయును. అందువలన లోక వ్యాపార రహితమైన శుద్ధ శూన్యమైన సుషుప్తావస్థకు సాటైన సమాధియే ఉత్తమ సమాధి గాని వేరుదియు కాదు. జ్ఞానేశ్వరుడు అంటున్నాడు, తస్కరునకు దుష్కరుడే గురువగునట్లు జగద్వ్యాపారమందుండియే జనకునికి విషమృగములను దృఢజ్ఞానమును ఖడ్గమున నరికి సుఖదుఖములను సరుకుసేయక నిశ్చలముగా నిలుచుటయే పరమ సమాధి గాని శూన్యముగా నుండుట సమాధి కాదు. విఠోబా బహుజన్మములుగా వాసనలెన్నియో కూర్చుకున్న మనోవ్యాపారమును సర్వసంగ పరిత్యాగైన శుకబ్రహ్మర్షియే జయించినాడు కాని నిర్వికల్ప సమాధిలో నుండని తాను బ్రహ్మయను దృఢజ్ఞానమును జనకుడు కాదు. తాను బ్రహ్మము అను దృఢజ్ఞానమున్న జనకుడు కాదు. జ్ఞానేశ్వరుడు అంటున్నాడు, కోలయాడిన కోతియాడునట్లు దృఢజ్ఞాని అయిన జనకుడే మనస్సును జయించినాడు గాని బాహ్యసంగ రహితుడై అరణ్యమే శరణ్యముగా నున్న శుకుడు కాదు. విఠోబా దృగ్రూపముగా నున్ననే దృశ్యములు పోవును గాని దృశ్యమందుండియే దృశ్యమునెట్లు నిరాకరింపగలము? విషము హరింప విషమే త్రాగినది మరణహేతువు కదా. జ్ఞానేశ్వరుడు విషము హరింప వేరొక విషమయమైన ఔషధమునే సేవించినట్లు భయంకరములైన విషేంద్రియ కరణాదులను నిశ్శంకమైన దృఢజ్ఞానముచే సంహరించిన వాడే సమర్థుడు గాని సదా సమాధి నిష్ఠలో ఉండి విషయమృగములెక్కడ మీదికి రాగలవో అని భయపడు వారికి ఆ భీతియే ఫలితము కాని బ్రహ్మానందం ఒకప్పుడు లభింపదు. బాగుగా యోచించి చూడుడు. విఠోబా సన్యాసి అయి సదా సమాధి నిష్ఠలో ఉండువానినే చలింపజేయు విషయములు సంసార వ్యాపారమును నున్న వానిని ఏమి చేయగలవు? మహాప్రవాహమును బడిన ఎండుటాకు చలనం లేక నిలవగలదా? జ్ఞానేశ్వరుడు అంటున్నాడు, దృఢజ్ఞానం లేనివాడు ఎంతకాలం మంత్రదృష్టిలో నున్నను కరణములు వానిని బహిర్ముఖుని గావించి బహుక్లేశములు నొందించును. మహాప్రవాహమున బడినను పెద్ద రాయి కించిత్తైనను చలింపనట్లు విషయాది వికారములెన్ని వచ్చినను సహింపరాని దుఃఖములను కలిగించినను నిశ్చలముగా నున్నవానికే బ్రహ్మానంద అనుభవం గాని దారుఢ్యం లేని వాని అజ్ఞానమును ఒకనాటికి పోదు, అజ్ఞానము ఒకనాటికి కూడా పోదు అంటున్నాడు జ్ఞానేశ్వరుడు. విఠోబా అంటున్నాడు, ఎంత దారుఢ్యమున్నను నిస్సంగుడై సదా బ్రహ్మానుసంధానము చేయకున్నా మాయాంధకార కూపమున పడిపోవుటకు సందేహమే లేదు. జ్ఞానేశ్వరుడు అంటున్నాడు, బ్రహ్మమున కన్యముగా మాయ అన్నది ఒకటి ఉన్నగదా, సదా నిష్ఠలో నుండి దాన్ని పోగొట్టుకొనవలెను. తన నీడ తన్నెదుర్కొని యుద్ధము చేయనట్లు లేని మాయను లేని అహంతను కల్పించుకుని సదా నిష్ఠలో నుండవలెనని చెప్పెదరు. అసత్యమగు నీడతోడ జగమాడిన ఎడల ప్రయాసమే ప్రయోజనమగునట్లు అత్యంత భావమగు మాయ లేనిదే అని తెలిసి మౌనంగా నుండక ఎల్లప్రొద్దును నేతి యొనర్చుచుండుట తీరని ఉపద్రవం కదా.
విఠోబా. నేతి చేయక ఏకాగ్రచిత్తుడు కాక సాక్షిగా నుండక సహజ జ్ఞానం పొందుటెట్లు? జ్ఞానేశ్వరుడి. నేతి చేయగా పుట్టలో నుండి ఉసుళ్ళు బయలుదేరినట్లు అనేక విషయములు వెలువడుచునే ఉండును. కొట్ట కొట్ట పైకెంతయు బంతివలె మనసు ఏకాగ్రం చేయను చేయను చంచలముందును. సాక్షిగా నుండును. వంకరదీయు లాగిన కొలదియు చుట్టుకుని పోవు కుక్కతోక వలె శరీరాధికములే తానును భ్రాంతి వచ్చునే ఉండును. అందువలన అవిద్యయగు అహంతయు మిథ్యయగు మాయయు సుక్తికారజనితము వలె సర్వదా మిథ్యయని తలచి తానే బ్రహ్మమని విచార జ్ఞానంచే నిశ్చయించి గంభీరంగా నుండుటే బ్రహ్మానందము. విఠోబా. ఏ సాధనము చేయక విచార జ్ఞానం వలన తానే బ్రహ్మమని ఉన్నచో దుఃఖమయమైన విషయాధికములను జయింపగలమా? అఖండ ఆనందమైన ఆత్మలో ఐక్యమందగలమా? జ్ఞానేశ్వరుడు. బ్రతికి ఉన్న పశువే పులిని చంపలేదు, చచ్చిన పశువును చంపునా? అట్లే నిత్యముగాను నిష్కళంగాను అఖండానందముగాను ప్రకాశించున్న ఆత్మను విషయాదులేవి చేయలేవు. బలిసిన పశువు అయినను పులిదుట బడుటకు జంకునట్లు దృఢజ్ఞానం వలన పూర్ణజ్ఞైన జ్ఞాని సన్నిధికి విషయములే రానే రావు. వచ్చినను పులిదుర్కును పశువు ఎట్లు పాయమును పొందునో అట్లే నశించిపోవును. విఠోబా. వ్యభిచారిణి గూడి చరించినచో పతివ్రతయు చెడునట్లు అజ్ఞానితో చేరిన సుజ్ఞానియు విషయాదులందు చిక్కి మనశ్చాంచల్యమును జొక్కి దుఃఖమయమై పోయినను. జ్ఞానేశ్వరుడు. దృఢచిత్తముకు పతివ్రత బహు వ్యభిచారణతో కూడియున్నను నిర్మలంగానే ఉండును. దారుఢ్యము లేని ఆమె ఎవరి సహవాసము లేకయున్నను తన పాతివ్రత్యమును స్వబుద్ధి చేతనే భంగపరుచుకును. అట్టి దృఢజ్ఞాని అనేకులకు అజ్ఞానులను చే చుట్టుకొనబడినను పూర్వజ్ఞానం నుండి జారకుండును. దారుఢ్యము లేనివాడు ఏకాంతిగనున్నను జారిపోవును. విఠోబా. సంసార వ్యాపారమున నుండియే సహజజ్ఞాని ఎట్లు కాగలడు? జ్ఞానేశ్వరుడు. బ్రాహ్మణుడు చండాల వేషము ధరించి నటించినను చండాలుడు కాక బ్రాహ్మణుడే అగునట్లు సుజ్ఞానియు అజ్ఞానులతో కూడి బహువిధ నటనమును నడిపినను నుండినను పరమానంద భోగిగానే ఉండును. విఠోబా. ఎంత దృఢ ప్రజ్ఞ గలవాడైనను ఒక ముహూర్త కాలమే బ్రహ్మానుసంధానము చేయకున్నచో బ్రహ్మజ్ఞాని అగుట బహుదుర్లభము. జ్ఞానేశ్వరుడు. చండాల వేషము ధరించి నటించు విప్రుడు మాటి మాటికి నేను విప్రుడని తలంపవలెనా? అటు తలపని ఎడల చండాలుడైపోవునా? జగమెరిగిన బ్రాహ్మణులకు జంధ్యమేలా? నేనను అహంత నశించిన పిమ్మట ఇంకను నేనను అహంకార గ్రంథినే పట్టుకుని నేను బ్రహ్మమును అని బ్రహ్మానుసంధానం చేయవలెనా? జగమెరిన విప్రునకు జంధ్యము లేకున్నను అందరి చేత భూసురుడనే పూజింపబడినట్లు నేను నాది అను అహంకార మమకారం లేనివాడు ఏ విధముగాను అనుసంధానము చేయకున్నను అందరిచేత పూజింపబడి బ్రహ్మానంద భోగిగానే ఉండును. విఠోబా జగదీశ్వరునకు సాటివాడైన తాను బ్రహ్మమను అనుసంధానమును ప్రతిదినము చేయకుండిన ఎడల అజ్ఞాని అయి పోవుటకు అభ్యంతరమేమీ లేదు. దేహాదులు నేనను అహంత సులభంగా పోనే పోదు. జ్ఞానేశ్వరుడు దీపము చేతబట్టి చీకటి ఉండు అన్న ఉండునా? అటులే దేహాదులు నేనను అజ్ఞానమును ఎదిరించి బ్రహ్మమే తానని తెలిసిన పిదప అజ్ఞానమా ఉండునా? అజ్ఞానమా ఉండు మనైనా ఉండునా? పిల్లిని పక్కన ఉంచుకుని చిలుక పలుకు మన్నా పలుకునా? పిల్లిని పక్కన ఉంచుకుని చిలుక పలుకు అన్న పలుకునా? అటులనే జీవేశ్వర జగదాదులు అసత్యమని తెలిసిన పిమ్మట ఓ మాయా రా అని వచ్చునా? తాను నపుంసకుడని తెలిసినవాడు స్త్రీ ఎదుట నేను పురుషునని చెప్పి లజ్జపడు పేడివలే బ్రహ్మ సత్యమనియు మాయ అసత్యమనియు బ్రహ్మ నిర్వికల్పమనియు మాయ సంకల్ప వికల్పములనియు తానే బ్రహ్మమనియు బ్రహ్మమే తాననియు సద్గురునాథుని సన్నిధానము నిస్సందేహముగా నెరిగిన వానికి సంకల్పమేది, వికల్పమేది, బంధమేది, మోక్షమేది, జననమేది, మరణమేది, నగరమేది, విపినమేది, దానమేది, తపమేది, సన్యాసమేది, సంసారమేది అని చచ్చిన గొర్రె కన్నువలే జగమందున్న వాని ఎదుట మాయ యొక్క సామర్థ్యము అణుమాత్రైనా ఫలించునా? బాగా యోచించి చూడుడు అని ఈ విధముగా జ్ఞానేశ్వరులు పలుకగా విఠోబా సంతసించి వారితో పట్టణమును కరిగెను. అంత నచ్చట రాజుచే పూజింపబడి సుఖముగా నుండెను. 57వ లేఖ. కర్తురాజ్ఞయ ప్రాపల్యతే ఫలం 11/8/46 1946. దాదాపు 10 నెలల క్రితం కృష్ణభిక్షు తన ఆస్తి అన్నదమ్ములకు రాసిచ్చి సన్యసించి దేశాటన చేస్తే శాంతి కలుగునా అని యోచిస్తున్నాను. భగవదాజ్ఞ ఎలా ఉందోనని ఒక జాబు రాశారు. భగవాన్తో మనవి చేశాను. భగవాన్ చకితులై, అలానా, అంతా తీర్మానం చేసేశారా అని రవ్వంత నిదానించి వారి వారి కర్మానుసారం నడుస్తుంది అన్నారు. మళ్ళీ ఇదయ్యా సమాచారమని వారికి రాస్తే కర్తురాజ్ఞయ ప్రాప్యతే ఫలం అన్నారు కదా, ఆ కర్త ఏమైనా అడిప్పుడు అని మళ్ళీ జాబు. ఈసారి భగవాన్తో మనవి చేయడానికి సంకోచించి ఏం రాద్దామని ఆలోచిస్తుంటే మర్నాడే ఒక భక్తుడు కర్తురాజ్ఞయ ప్రాప్యతే ఫలం అన్నారే, ఆ కర్త ఎవరు అని భగవాన్ని ప్రశ్నించాడు. కర్త ఈశ్వరుడు, వారి వారి కర్మానుసారం ఫలములు ఇచ్చేవాడు, అనగా సగుణ బ్రహ్మం అన్నమాట. అసలు బ్రహ్మము నిర్గుణము అచలము, సగుణ బ్రహ్మమునకే ఈశ్వరుడని పేరు. వారి వారి కర్మానుసారం ఫలాలిస్తాడు. ఒక ఏజంటన్నమాట.
పనిని బట్టి భత్యములు ఇస్తాడు. ఒక ఏజెంట్ అన్నమాట. పనిని బట్టి భత్యమిస్తాడు అంతే. ఆ ఈశ్వర శక్తి లేనిదే కర్మ నడవదు. అందుకే కర్మ తజ్జడం అంటారు పెద్దలు. ఇదే తాత్పర్యం అన్నారు భగవాన్. వారి ప్రశ్నకు ఇంతకంటే జవాబేముంది? అదే కృష్ణ భిక్షువు రాశాను. విక్రమార్కుడు పాదరక్షల ప్రభావం వల్ల బ్రహ్మలోకానికి వెళితే బ్రహ్మదేవుడు సంతసించి వరం కోరుకోమన్నాట. అయ్యా, మీరు సృష్టించేటప్పుడు వారి వారి కర్మఫలానుసారం ఫలితాలన్నీ నుదుట రాస్తారని, ఆ రాత తప్పదని శాస్త్రాలు ఘోషిస్తున్నవే. ఇప్పుడు నాకు వరాలు ఇస్తానంటున్నారు. నుదుటి రాత చెరిపి మళ్ళీ రాస్తారా లేక పై పైనే దిద్దుతారా, ఏంటి కథ అన్నాట విక్రమార్కుడు. బ్రహ్మ అతని వివేకానికి సంతసించి చిరునవ్వుతో, ఏమీ లేదాయ్, వాళ్ళ వాళ్ళ కర్మానుసారం ఏది ప్రాప్తం అది వాగ్రూపంగా వస్తుంది. ఆహా ఇచ్చాం అంటాం అంతే, కొత్తగా ఇచ్చేదేమీ లేదు. ఇది గ్రహించలేక వరాలకై తపస్సు చేస్తారు. నీవు వివేక్ కనుక మరం కనుక్కున్నావు, చాలా సంతోషం కలిగింది అని చెప్పి బ్రహ్మాస్త్రం బహుమతిగా ఇచ్చి పంపారట. చిన్నప్పుడెప్పుడో చదివాను ఇది. భాగవత దశమ స్కందంలో ఇంద్రపరమైన యాగం మానిపించి నిమిత్తం నందుడికి కృష్ణుడు బోధించిన పద్యాలను ఇందుకు సరిగా ఉన్నవి చూడు. కర్మమున పుట్టి జంతువు కర్మమున వృద్ధి పొందు కర్మమున జడున్ కర్మమే జనుకుల దేవత కర్మమే సుఖదుఖములకు కారణమది మదిపా. కర్మములకు దగు ఫలములు కర్ములకు నిండుగా రాజుగాని సదా నిష్కర్ముడగు ఈశ్వరుడుండును కర్మ విహీనులకు రాజుగాడు మహాత్మా. 58వ లేఖ సర్వసమత్వం 12/8/1946. గడిచిన వేసంగిలో భగవాన్ సాయంకాలం కూర్చోవడానికి సౌకర్యంగా ఉంటుందని హాలు వెనుక పందిరి వేశారు. పందిరికి పడమరి వైపున వట్టి వేళ్ళు తడికలు కట్టి తడికలు ఆనుకుని భగవాన్లకు సోఫా వేశారు. సాయంత్రం సోఫాకు తూర్పు దిశగా పురుషులంతా కూర్చుని ఉంటే భగవాన్ దక్షిణాభిముఖులై దక్షిణామూర్తి వలె కూర్చుండేవారు. వారి పాదాల ఎదురుగా మేమంతా కూర్చుండేవాళ్ళం. మా దృష్టి సూటిగా ఉంటే భగవదార్పిత వింద దర్శనం, పక్కకు తిరిగితే చక్కని పూదోట, పైకి తిప్పితే అరుణాచల శిఖర దర్శనం. మా భాగ్యం ఏమని చెప్పాలి? ఒకనాటి సాయంత్రం 4:35కు బయటకు వెళ్ళిన భగవాన్ తిరిగి రాకముందే మబ్బుగా ఉండడం వల్ల వట్టివేళ్ల తడికలు పైకెత్తి కట్టారు సేవకులు. భగవాన్ వచ్చి కూర్చున్న 10 నిమిషాలకే ఎండ తెరదీసినట్లు వచ్చింది. సాయంకాలపూట ఎండ అయినప్పటికీ వేసవి కావడం వల్ల అందరిపైన వేడి సోకి రవంత కష్టం కలిగించింది. పై బట్టలు అయినా లేని భగవాన్ మీద ఆ ఎండ పడితే చూచి సహించలేక సేవకులలో ఒకరైన వైకుంఠవాసి అనేవారు చల్లగా భగవాన్ వెనుకున్న తడికలు దింపారు. భగవాన్ చూడలేదని వారి తలపు. వేదపారాయణ జరుగుతుండడం వల్ల భగవాన్ చూడనట్లే ఊరుకున్నారు. పారాయణ ముగియడంతోనే అందుకున్నారిక చిరాకుతో. చూడండి వీరి చేష్టలు. నా పక్కనున్న తడికలు మాత్రం దింపారు. మిగతా వారంతా మనుషులు కాబోలు. స్వామికి మాత్రం ఎండ తగలకూడదు. మిగతా వారందరికీ తగిలినా పర్వాలేదు, స్వామికి మాత్రం ప్రత్యేకం. ఎట్లాగైతేనేం స్వామిత్వం నిలబెడుతున్నారు. పాపం ఇలాగుంటే కానీ స్వామి కాదు కాబోలు. ఎండ తాకకూడదు, గాలి సోకకూడదు, వెలుగు చూడకూడదు, కందకూడదు, మొదలకూడదు. కాళ్ళు చేతులు ముడుచుకుని సోఫా మీద కూర్చోవాలి. ఇది స్వామిత్వం. దీనికేం లోపం వస్తుందోనని ఇందరిలో నన్ను ప్రత్యేకించి చూపిస్తూ స్వామిత్వం నిలబెడుతున్నారు ఎలాగో అన్నారు భగవాన్. పాపం ఆ సేవకులు బెదిరి యథాప్రకారం తడికలు ఎత్తివేశారు. సంధ్యకెంజాయులు భగవాన్ పైన సోకిన కనుల కెంపుతో కలిసిపోయినవి. అగరవత్తుల ధూపం అన్ని దిశలకు వ్యాపించి చల్లని పిల్లల గాడ్పుతో సఖ్యం చేసుకుని భగవాన్ పాదపద్మములకు ప్రణమిల్లి భక్తులందరికీ వింజామరలు విసిరింది. 59 యథేచ్ఛ. 13/8/1946. బెంగళూరు నుండి వచ్చిన కోమటి కుర్రవాడొకడు తల జడలు కట్టుకుని మాధుకరీ వృత్తితో జీవిస్తూ అరుణాచలేశ్వరుని దేవాలయంలో పడుకుంటూ నేను వచ్చిన కొత్త రోజుల్లోనే 2-3 ఏళ్లు ఉన్నాడు ఇక్కడ. అప్పుడు అతని తల్లి ఆశ్రమానికి వచ్చి వారిని ఇంటికి రమ్మని ఒత్తిడి చేయడం ప్రారంభిస్తే పండరిపురానికి పారిపోయినాడు. ఆమెకి ఇతడొక్కడే బిడ్డ, కావలసినంత ఆస్తి. వీడు ఏదీ వద్దనే అదొక విధమైన విరాగి. ఆ తల్లి మొరపెట్టుకుంటే 1-2 సార్లు తల్లి మాట వినమని చెప్పి చూచారు భగవాన్. వినలేదు, పారిపోయాడు. గత ఆషాఢ మాసంలో మళ్ళీ వచ్చాడు. వాడెప్పుడూ పలకకుండా హాల్లో ఒక మూల కూర్చొని సాధనం ఏదో వాడి తిప్పలు వాడు పడుతూ ఎవరితోనూ సంబంధం లేకుండా ఉండేవాడు. ఇప్పుడు జడలు తీసివేశాడే గాని కార్యక్రమం మార్చుకోలేదు. భగవాన్ చూస్తూనే ఉన్నారు. వాడు పలకలేదు, వీరు పలకలేదు. 15 రోజులు గడిచిన తర్వాత ఒక మధ్యాహ్నం ఉద్యోగం చాలించుకుని వచ్చిన మన రాజగోపాలయ్యరు యథాప్రకారం లైబ్రరీ పనిలో హాల్లో హాజరై ఈ కోమటి బిడ్డను చూచి, పండరిపురం నుండి వచ్చావా? ఎప్పుడో? వాళ్ళమ్మ వీడు వస్తే జాబు రాయమని అడ్రస్ ఇచ్చింది కదా అన్నారు భగవాన్తో. అవును వచ్చారు, 15 రోజులైనట్లుంది, చూస్తూనే ఉన్నా, మాట్లాడరాయనే. పండరిపురం ఎలా ఉందని, ప్రసాదం ఏదని నేను ఎక్కడికి పోయి అడిగేది? వారో మాట్లాడరు. వారి వారి చిత్తవృత్తిని అనుసరించి కదా మనం పోవలసి ఉంది. ఎవరెవరి చిత్తవృత్తి ఎలా ఉంటే వారి వారి చిత్తానుసారం పోవలసి విధి మనకున్నది అన్నారు భగవాన్. విజ్ఞులంతా తమ తమ చిత్తాలను తరచి చూసుకున్నారు. తక్కిన వారి సంగతి దైవానికి ఎరుక. ఎవరెవరి చిత్తవృత్తి ఎలా ఉంటే వారి వారి చిత్తానుసారం పోవలసిన విధి వారికి ఉన్నదట. చూచావా ఎంత మాటో. 60వ లేఖ కార్యక్రమ పట్టిక 15/8/1946. నెల రోజుల క్రిందట మధురకెళ్లిన సర్వాధికారి నిరంజనానంద స్వాములు 4-5 రోజుల క్రిందట పట్నం వెళ్ళారట. అక్కడున్న రమణ భక్తుల్లో ప్రముఖులైన వారితో ఆలోచించి సెప్టెంబర్ 1వ తేదీకి నిర్ణయించిన స్వర్ణోత్సవానికి నడపదలిచిన కార్యక్రమం అంతా పట్టికగా రాసి పంపగా నిన్న ఉదయం తెచ్చి వినయ విధేయతలతో శ్రీ భగవాన్కు సమర్పించి చేతులు జోడించి నిలిచాడు టీకే దొరస్వామి అయ్యరు. ఆ లేఖలో ఉత్సవ దినం ఉదయం 7 గంటలకు మొదలు రాత్రి 7 వరకు జరపవలసిన కార్యక్రమం రాసి ఉంది. హైకోర్టు జడ్జీలు ఇంకా పేరుగల పెద్ద మనుషులు ఎందరో ఉపన్యాసకులుగా నిర్ణయించబడ్డారు. ముసిరి సుబ్రహ్మణ్యం అయ్యర్, బూదులూరి కృష్ణమూర్తి అయ్యర్ల గార్ల పాట కచేరీ ఇంకా ఏవో ఆ కార్యక్రమ పట్టికలో ఉన్నవి. భగవాన్ అదంతా పరిశీలనగా చదివి మందహాసంతో సరిపోయింది. వ్యవధలేని కార్యక్రమం పోనీ నాకెందుకు, ఏమన్నా చేసుకొని, నాకు మాత్రం బయటకు వెళ్ళి వచ్చేందుకు వ్యవధి ఇస్తే చాలును. అయినా పెద్దలంతా వచ్చి ఉపన్యాసాలు ఇస్తారంటే దేని గురించి మాట్లాడతారబ్బా? ప్రసంగించడానికి ఏమున్నది? ఉండేదే మౌనం. మౌనాన్ని గురించి మాటలతో ఎలా చెప్పడం? ఇంగ్లీష్లో, సంస్కృతంలో, అరవంలో, తెలుగులో, మలయాళంలో, అరే అప్ప అన్ని భాషల్లో మాట్లాడతారు గొప్ప గొప్పవారు. పోనీ మనకెందుకు, మనల్ని ఏమీ మాట్లాడకుండా ఉంటే అంతే చాలు అన్నారు భగవాన్. పోనీ మనల్ని ఏమీ మాట్లాడమనకుండా ఉంటే అంతే చాలు అన్నారు భగవాన్. ఆ భక్తుడు చేతులు నలుపుకుంటూ ఇందులో ఏదైనా వద్దని భగవాన్ సెలవిస్తే మానేస్తాము అన్నాడు వినయంగా. ఓహో సరి సరి, ఇదంతా నేను కావాలన్నానా ఒకటి వద్దనడానికి? ఏమైనా చేసుకోండి, వారి ఇష్టం మీ ఇష్టం. నన్ను మాత్రం ఏ ఉపన్యాసానికి నియమించకుండా ఉంటే అంతే చాలు. ఇలా సోఫా మీద కూర్చుంటాను, ఏమైనా చేసుకోండి అన్నారు భగవాన్ చిరునవ్వుతో. అవును స్వామి, వాస్తవమే. భగవాన్ ఎదుట నోరెత్తి ప్రసంగించడం ఎవరికీ సాధ్యపడదు. అయినప్పటికీ ఇంత భాగ్యం లభించిందే అని మా సంతోషం వెలబుచ్చడానికి ఇదంతాను అంటూ నమస్కరించి వెళ్ళాడా భక్తుడు.